Hi, hello, namaste, welcome to Telugu Popular TV. Every week లాగే ఈ వీక్ కూడా వచ్చేసాం. ఎక్కడికి? ముకుందా జ్యువెలర్స్కి. ఎందుకు? కొత్త కలెక్షన్స్ కోసం. సో ఎవ్రీ వీక్ కొత్త కలెక్షన్స్ని మీకు పరిచయం చేయాలని నేను ఉన్నాను, అలాగే చూడడానికి మీరు కూడా రెడీగా ఉన్నారు. సో మనమైతే ఒక్కసారి లోపలికి వెళ్ళిపోయి ఈ వారం మార్కెట్లో ఎలాంటి కొత్త కలెక్షన్, ఎలాంటి కొత్త డిజైన్స్ అనేవి అందుబాటులోకి వచ్చాయి, అండ్ మనం ఇవాళ డైమండ్ కలెక్షన్ అనేది ఎక్కువగా చూడబోతున్నాం అనమాట. సో చాలా వరకు డైమండ్ కలెక్షన్ అంటే మన అంటే మిడిల్ క్లాస్ పీపుల్కి చాలా దూరంలో ఉంటుందనే ఒక అపోహ ఉంటుంది కదా, దాన్ని ఇవాళ మనం అక్కడతో అంటే దాన్ని బ్రేక్ చేసి మిడిల్ క్లాస్ వాళ్ళకి కూడా చేరువలో డైమండ్ కలెక్షన్ చూపించే విధంగా ఇప్పుడు మనం వెళ్ళబోతున్నాం. ఒకసారి అయితే లోపలికి వెళ్ళిపోయి అక్కడ కలెక్షన్ ఏంటనేది ఒకసారి అయితే చూసే ప్రయత్నం చేసేద్దాం. నాతో పాటు వచ్చే ఎంతసేపు వడ్డాణాలు, లాంగ్ హారాలు, చిన్న నెక్లెస్లు ఇవే చూపిస్తారా, చిన్న చిన్న వాళ్ళకి ఏం చూపించరా అని అనుకునే వాళ్ళకి ఇవాళ నేను మంచి కలెక్షన్తో వచ్చేసాను. ఆడవాళ్ళకి ఎక్కువగా ఏమి ఇష్టం? ఫస్ట్ ఇయర్ రింగ్స్ ఇష్టం, దాని తర్వాత గాజులు ఇష్టం. సో ప్రస్తుతానికి నాకు గాజులు లేవు, కానీ నేను మీకు చూపిస్తాను అనమాట. ఇవాళ గాజుల కలెక్షన్ చూడబోతున్నాం. సో ఇవాళ గాజుల కలెక్షన్ మనకి చూపించడానికి మన పక్కన రాము గారు ఉన్నారు. సో డైలీ వేర్ కలెక్షన్ నుంచి మనకి వెడ్డింగ్ కలెక్షన్ వరకు, అలాగే మనకి పార్టీ వేర్తో సహా అన్ని రకాల కలెక్షన్లు ఆయన ఇప్పుడు మనతో చూపించడానికి రెడీగా ఉన్నారు. ఒకసారి అయితే ఆయనతో మాట్లాడేద్దాం. నమస్తే అండి.
నమస్తే అండి.
<laughs> సో నేను ఇప్పుడు చెప్పాను కదా, ప్రతిసారి మనం లాంగ్ హారాలు, పెద్ద పెద్ద హారాలు చూసే వాళ్ళకి చూసి ఏంటి ఎప్పుడు ఇవేనా, చిన్న చిన్నవి చూపించరా అనుకునే వాళ్ళకి వాళ్ళు మనం చూపించేద్దామా?
అవును. ఓకే.
ఫస్ట్ ఎక్కడి నుంచి స్టార్ట్ చేద్దాం?
ఫస్ట్ మనం డైలీ వేర్ అండ్ ఇవేంటంటే మనకి డైలీ వేర్ బ్యాంగిల్స్ అండి ఇవి.
డైలీ వేర్ నుంచి స్టార్ట్ చేద్దాం.
సో ఓవరాల్‌గా ఏంటంటే చాలా యూనిక్ కలెక్షన్స్ అంటారు. అండ్ డిజైనింగ్స్ అయితే చాలా హైలైట్‌గా ఉంటుంది. అండ్ ఈ డిజైన్ చూడండి. అండ్ 2 లైన్స్‌లో మనకి చాలా ఎంబోజ్ అవుతాయి ఇట్లా ప్యాటర్న్ అంతా కూడా. అండ్ ఒక బ్యాంగిల్ వేసుకున్నా కూడా చాలా గ్రాండ్‌నెస్ కనిపిస్తది ప్యాటర్న్.
అంటే సింపుల్గా వేసుకున్నట్టు కనిపించకుండా ఒక బ్యాంగిల్ వేసుకున్నా సరిపోయేలాగా.
ఆ! యాహ్!
వీటి నెట్ వెయిట్ ఎంత అండి?
ఆ! పేర్ మనకొచ్చేసి 30 గ్రామ్స్ అలా వస్తుంది.
30 grams.
ఈ pair.
Only pair 30 grams, 15 grams each one.
15 grams each one వస్తుంది అట్లా.
Okay, అంటే ఒకవేళ ఎవరికైనా నచ్చింది అనుకోండి, వీటిలో కొంచెం తక్కువ గ్రామ్స్లో చేయించమంటే చేస్తారు కదా, కస్టమైజ్ చేస్తారు.
వస్తుంది. యాక్చువల్లీ సైజ్ వారీగా ఒకవేళ మనకి వెయిట్ తక్కువ రావచ్చు కొన్నిటికి వచ్చేసి ఎగ్జాక్ట్లీ అట్లా. ఇవేంటంటే ఒకవేళ మనకి 15 గ్రామ్స్ ఈచ్ వన్ వచ్చింది, మీకు ఒక 13 గ్రామ్స్ 12 గ్రామ్స్ అంటే మనకి సైజ్ వారీగా వచ్చేస్తుంది అట్లా.
ఓకే, కొంచెం పెద్ద సైజ్ అయితే పెద్దది,
అట్లా పెద్ద సైజ్ అంటే మనకి ఇంకా ఆల్మోస్ట్ వెయిట్ పెరుగుతుంది అట్లా.
నాలాంటి వాళ్ళకి. <laughs> Okay, next.
And ఇది ఒక ప్యాటర్న్. ఇంకా మీరు వెయిట్ తక్కువలో సైజ్ అనుకుంటే ఇట్లా చూడండి, సింపుల్గా నీట్గా అండ్ రెండు వేసుకున్న చాలా నీట్గా అనిపిస్తుంది మీకు అది.
అబ్బా, ఈ చాలా బాగున్నాయి.
అండ్ డిజైన్ కూడా కొంచెం ట్రెండింగ్గా ఉంటుంది ఇదంతా.
యా, డెఫినెట్లీ డిజైన్స్ ఇక్కడ చాలా కొత్తగా ఉన్నాయి. సన్నగా ఉన్నా అంటే సింపుల్గా ఉన్నా కూడా చాలా యూనిక్గా ఉంది డిజైన్ అనేది. ఇది వచ్చేసి నెట్ వెయిట్.
మీకు ఇది నెట్ వెయిట్ వచ్చేసి 21 గ్రామ్స్. అంటే మీరు అన్నట్టుగా వెయిట్ తక్కువ అంటే ఈచ్ వన్ 10 గ్రామ్స్ అలా వస్తుంది.
ఓకే,
సేమ్ అదే కొంచెం రోడ్లు ఏంటంటే ఇది ఒకటి ఈచ్ వన్ 13 గ్రామ్స్ అలా వస్తుంది. ఒక 1 are 2 grams కొంచెం ఇంకా గ్రాండ్గా ఉంటుంది.
hey nice. ఓకే, ఇవి వచ్చేసి డైలీ వేర్ వేసుకునే వాళ్ళకి.
అంతే, డైలీ వేర్ వాడచ్చు, డైలీ వేర్ వాడవచ్చు. ఏదో అకేషన్ పర్పస్ అయినా కూడా గ్రాండ్నెస్ కనిపిస్తుంది మనకి ఆ ప్యాటర్న్ అంతా.
ఓకే, నాకు వీటిని చూస్తే నాకు మా అమ్మకి గిఫ్ట్ చేయాలనిపిస్తుంది. చూద్దాం తర్వాత ఇన్ ఫ్యూచర్.
అండ్ ఇది ఏంటంటే లీఫ్ కాంబినేషన్ మ్యామ్, ఇది కంప్లీట్ గోల్డ్లో. అండ్ మనకి ఇది చాలా డిఫరెంట్గా ఇచ్చారు అంతే.
యా,
అంటే డిజైన్ అంతా కూడా కార్వింగ్ వేరు ఉంటుంది మనకి. సో రెగ్యులర్గా బాగుంటుంది. ఈవెన్ అకేషన్ పర్పస్ కూడా చాలా నీట్గా ఉంటుంది అది.
చూస్తే 2 లీవ్స్తో డిజైన్ పేరప్ చేశారు చూడండి, బాగున్నాయి. దీని నెట్ వెయిట్
ఇది ఉంది మ్యామ్ 30 గ్రామ్స్ అలా వచ్చేస్తుంది. అంటే పేరు మనకి ఇది 26 అలా ఉంది.
ఇవన్నీ under. Okay
ఇది weight each one 13 grams అలా వచ్చేస్తుంది.
ఓకే
అండ్ మనకి రెగ్యులర్ కాకుండా కొంచెం డిజైన్ అంతా కూడా న్యూ కలెక్షన్ అంతా కూడా సమ్ పార్టీస్ వేర్ ఏంటంటే చాలా హైలైట్ అవుతుంది వచ్చేసి.
ఓకే, కొంచెం నార్మల్గా అనిపించకుండా కొంచెం కొత్తగా అనిపించడానికి. ఇప్పుడు మనకి డైలీ వేర్లోనే ప్యూర్ అంటే గోల్డ్తో కాకుండా ఏమన్నా
రోడియం ఫినిషింగ్ అని చెప్పేసి కొంచెం న్యూ కలెక్షన్ వస్తుంది.
ఓకే
అలా కూడా దీనికి కావాలంటే అలా కూడా చేసుకోవచ్చు ఎట్లా అని.
ఓకే,
ఇది రెగ్యులర్ అంటే గోల్డ్ డైలీ వేర్లో ఉంది. దీనికి ఏంటంటే ఇంకా మీకు ఇది హైలైట్ చేయడానికి ఏంటంటే రోడియం ఫినిషింగ్ అని వేస్తారు అట్లా. సో అలా వేసుకున్న దీని పార్ట్ చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి అకేషన్కి చాలా యూస్ చేస్తారు అట్లా.
ఓకే. నాకు ఈ డైలీ వేర్ బ్యాంగిల్స్ చూసారు కదా, ఈ డైలీ వేర్ బ్యాంగిల్స్ అన్నింటిలో బాగా నచ్చింది. అక్కడ నుంచి ఈ డిజైన్ దగ్గరికి ఎప్పుడు వస్తారా అని వెయిట్ చేస్తున్నా. ఇవి చూడండి, అసలు నాకు ఈ బ్యాంగిల్స్ అయితే చాలా అంటే చాలా నచ్చాయి. అసలు మీరు ఒక్కసారి డిజైన్ని బాగా చూడండి, ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే మీకు తెలుస్తుంది.
చూస్తే డెఫినెట్లీ మీకు ఈ డిజైన్ అనేది చాలా యూనిక్గా అనిపిస్తుంది. నాకైతే చాలా అంటే చాలా నచ్చింది. మధ్య మధ్యలో వచ్చేసి కొంచెం మనకి సాదా ఫినిషింగ్ ఇచ్చి ఇక్కడ మాత్రం మళ్ళీ లీవ్స్తో కట్,
మీకు మధ్యలో లీఫ్ డిజైన్ ఇచ్చారు అటు ఇటు వచ్చేసి.
చాలా చాలా బాగుంది. చూడండి ఒక్కసారి, అసలు మధ్య మధ్యలో వచ్చేసి సాదా ఫినిషింగ్ ఇచ్చారు, మధ్యలో మళ్ళీ మనకి ఇదొక ఇదేంటండి ఇలాగా కట్టింగా, లేజర్ కటింగ్ ఇచ్చి మళ్ళీ మధ్యలో మనకి ఫ్లవర్ టైప్లో మనకి కట్ చేశారు.
అది లేజర్ కటింగ్ అంటారు యాక్చువల్. ఫ్లవర్ టైప్ అలా ఇచ్చారు మేడం.
చాలా యూనిక్ డిజైన్ అండి, చాలా అంటే చాలా బాగుంది. నాకు ఇప్పుడు చూపించిన వాటన్నిటిలో ఇది నాకు ఫేవరెట్ అనిపిస్తుంది. వీటి నెట్ వెయిట్ వచ్చేసి
ఇది పేరు వచ్చేసి 26 గ్రామ్స్ ఉంది. అంటే మీకు ఒక 46 అలా 52 అలా వస్తుంది.
పేరు వచ్చేసి ఓకే ఓకే.
4 బ్యాంగిల్స్ వచ్చేసి
చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు వాళ్ళ సైజుని బట్టి గ్రామ్స్ చేంజ్ అవుతూ ఉంటాయి.
అంతే సైజ్ బట్టి. ఇప్పుడు ఇది మినిమం 26 సైజ్. రెగ్యులర్గా మనకి ఈచ్ వన్ 13 గ్రామ్స్ వస్తుంది. ఇంకా మీకు 1 or 2 grams అంటే 28లో వచ్చేస్తుంది అట్లానే.
ఎక్కువైనా చేస్తారు, తక్కువైనా చేస్తారు.
అంతే, తక్కువ అంటే సైజు బట్టి ఉంటుంది అట్లానే. అట్లా ఇది 26 వస్తుంది సైజు.
ఓకే, అవును.
ఎవరికైనా కామన్ డిజైన్ సైజ్ వచ్చేస్తుంది.
ఓకే.